హాయ్ అండి, welcome to RK Hair Studios. ఈరోజు మన ఆర్కే హెయిర్ స్టూడియోలకి ఒక కొత్త క్లయింట్ వచ్చారు. ఈ క్లయింట్ చాలా రోజుల నుంచి బట్టతలతో బాధపడుతున్నాడు. మా స్టూడియోకి వచ్చిన వెంటనే మా దగ్గర ఉన్న అన్ని రకాల హెయిర్ ప్యాచెస్ని అతనికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే 4 టైప్స్ ఆఫ్ మెథడ్స్ గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందులో క్లయింట్ చూస్ చేసుకుంది క్లిప్పింగ్ మెథడ్. క్లిప్పింగ్ మెథడ్ ఎందుకంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టడానికి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీయడానికి వీలుగా ఉంటుంది కాబట్టి. సో ప్రస్తుతం క్లయింట్ లుక్ ఇలా ఉంది. hair patch fixing తర్వాత తన లుక్ ఎలా మారిందో చూద్దామా? సో చూసారు కదండి, hair patch fixing అయితే కంప్లీట్ అయిపోయింది. మీరే చూడండి ఎంత న్యాచురల్గా బిఫోర్కి ఆఫ్టర్కి ఎంత తేడా ఉందో. ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఇంకా నువ్వు బట్టతలతో బాధపడవనుకుంటున్నాను. సో వెంటనే ఆర్కే హెయిర్ స్టూడియోస్కి రండి. ఇక్కడ ఫ్రీ కన్సల్టేషన్, ఫ్రీ డెమో ఉంది. డెమో నచ్చితేనే hair patch ఫిక్స్ చేసుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.